Hello friends, welcome back to our channel. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు డిజైన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి చూపిస్తానండి. చూడండి, ఇక్కడ ముందైతే స్క్వేర్ నెక్ అనుకున్నాము, కానీ మళ్ళీ వాళ్ళు డిజైన్ పెట్టమన్నారు. ఓకే, ఒక patch work డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అదే మీరు తమ్నెల్లో చూసారు కదండి, అదేనండి. ఇక్కడ వరకు అయితే నేను ప్యాచ్ పెడతాను. ఇక్కడ మెయిన్ ఇది అనమాట నెక్ డీప్. ఇక్కడ వచ్చేసి నేను ప్యాచ్ పెట్టడానికి కింద నుండి కట్ చేసుకుంటున్నాను. అయితే ముందైతే మనము రౌండ్ నెక్ తీసుకోవాలండి. అయితే తను బ్రాడ్నెస్ కూడా ఎక్కువ వేసుకోదు, మనం ఎక్కువ ఈ స్క్వేర్ కంటే ఎక్కువ పోకుండా చూసుకోవాలి. చూడండి, జనరల్గా ఇక్కడ నుండి అయితే నేను ఇట్లా తీసుకుంటున్నాను రౌండ్ షేప్ రావడానికి. చూడండి, ఈ విధంగా ఎక్కువ బ్రాడ్ కాకుండా ఇట్లా తీసుకొని జస్ట్ షోల్డర్ లైన్కి కలిపేస్తున్నాను. షోల్డర్ దగ్గర అస్సలు జరపొద్దండి, షోల్డర్ ఎంత ఉందో అంతే పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు నేను దీని లోపల patch work ఈ షేప్లో వేస్తానండి. ఒక డైమండ్ షేప్లో వచ్చేటట్టుగా స్టార్ లాగా అనుకోండి, ఇట్లా వేస్తాను. చూడండి, కరెక్ట్గా నెక్ మనకి ఎక్కడ వరకు కావాలో అక్కడ నుండి నేనైతే ఈ సైడ్కి జాయిన్ చేసుకున్నాను. ఇదంతా ఇప్పుడు patch work వస్తుంది. మీకు కుడుతుంటే చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఆల్రెడీ తమ్నెల్ చూసారు కాబట్టి డిజైన్ ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు నేను main cloth plus lining cloth రెండు కూడా ఒకటేసారి కట్ చేస్తానండి. రెండు ఉన్నాయి, కింద మెయిన్ ఉంది, పైన లైనింగ్ క్లాత్ ఉంది. చూడండి, ఈ విధంగా రౌండ్ నెక్ అయితే ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. అయితే బ్రాడ్గా వేసుకునే వాళ్ళకి ఇంకెక్కువ బ్రాడ్గా కూడా పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. బ్రాడ్నెస్ నెక్ వేసుకోని వాళ్ళు, ఎక్కువ బ్రాడ్ అయిన వాళ్ళకి మనం కొంచెం జాగ్రత్తగానే చూసి కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి అయితే మనకి ఎక్కడైతే నెక్ పాయింట్ ఉందో అక్కడ నుండి నేను స్టార్ నెక్ కట్ చేసినాను కదా, ఓన్లీ లైనింగ్ పైన నేను తీసుకుంటున్నాను. చూడండి, పీస్ అయితే మనకి ఇప్పుడు కావాలండి, ఎందుకంటే డిజైన్ తయారు చేసుకోవడానికి ఈ లైనింగ్ ముక్క ఏదైతే ఉందో అదైతే కంపల్సరీ మనకు తీసి పెట్టుకుంటే మనకు ఆ ప్రకారమే డిజైన్ పెట్టుకోవడానికి ఉంటుంది. చూడండి, చూపిస్తాను. చూడండి, ఇట్లా మనకు patch work అనేది ఇట్లా వస్తుంది అనమాట. ఈ ప్యాచ్ దేంతో వేస్తానంటే ఇక్కడ ఆపోజిట్ కలర్ ఏమి వేయట్లేదు, కానీ జస్ట్ బార్డర్లో అండి. ఇక్కడ చూడండి, నడుముకి బార్డర్ ఇస్తాడు కదా, చిన్న బార్డరే, కాకపోతే దాన్ని నేను డబల్గా జాయిన్ చేసుకొని ఇక్కడ నేను ప్యాచ్ అయితే తీసుకుంటాను. అయితే శారీలో ఉన్న కలర్ కూడా మనము మ్యాచింగ్గా వేసుకోవచ్చు ప్యాచ్ వేయడానికి, అట్లా కూడా బాగుంటుంది. కానీ వాళ్ళైతే ఇక్కడ బార్డర్తోనే వేయమన్నారు డిజైన్ కాబట్టి నేను బార్డర్లో తీసుకుంటాను. ముందైతే మనము చూడండి, లైనింగ్ కింద పెట్టినాను, మెయిన్ క్లాత్ వచ్చేసి పైన ఉంది, రైట్ సైడ్ పైన ఉందండి, పై వైపు లోపలికి రాంగ్ సైడ్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా లైనింగ్ పైన మెయిన్ క్లాత్ పై వైపు రైట్ సైడ్ ఉండేటట్టుగా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసేస్తున్నాను మొత్తం టోటల్ కూడా. అంటే లైనింగ్ జాయింట్ చేసుకుంటున్నాను.
జాయిన్ చేసుకోవడానికి చాలామంది గమ్ము అది యూజ్ చేస్తుంటారు. మీకు ఎట్లా ఈజీగా అనిపిస్తే అట్లా చేయండి, ఏం ప్రాబ్లం లేదు. నాకైతే ఇదే ఈజీ అనిపిస్తుంది. కొంచెం పెద్ద నంబర్ పెట్టేసి కుట్టు జస్ట్ ఇట్లా జాయిన్ చేసేసుకుంటే ఈజీగా అనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కదండి, మీకు ఎట్లా నచ్చితే అట్లా చేయండి. ఈ వీడియో చూసినాక మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వలన మరొక నలుగురికి వీడియో యూస్ఫుల్గా ఉంటుందండి. నాకు కూడా మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎప్పుడైనా మనం ఇట్లా లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా జాయిన్ చేసుకోవాలి. కొంచెం సెట్ చేసుకుంటూ ఈ విధంగా జాయిన్ చేయాలా. లైనింగ్ అంతా కూడా జాయింట్ అయిపోయింది ఇక్కడ. నెక్స్ట్ ఇప్పుడు మనము పైపింగ్ తీసుకుందామండి. క్లాత్ పైపింగ్ చేయాలి నెక్కి. అయితే పైపింగ్ చేయడం కోసం ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతోని పింక్ కలర్ క్లాత్ తీసుకున్నాను. ఎందుకంటే శారీ బార్డర్ అంతా కూడా పింక్ కలర్లో ఉంది. ఈ పింక్ కలర్ క్లాత్ని ఇక్కడ చూడండి, ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ క్లాత్ని నేను ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. క్రాస్ పీస్ తీసుకోవాలండి, క్రాస్గా కట్ చేసుకోండి లైనింగ్. ఈ విధంగా రెండు మడతలు వేసి నేను వీడియోలో మీకు చూపిస్తున్న ప్రకారము ఫస్ట్ అయితే మనం జస్ట్ నెక్ పీస్ ఎట్లా కుడతామో అట్లా ఒక పావు ఇంచు డిస్టెన్స్తోని మొత్తం కూడా ఆ రౌండ్ నెక్ చుట్టూ కుట్టుకుంటూ రావాలి. పైపింగ్ వేయడానికి క్లాత్ అయితే మీరు సిల్క్లో కానీ లేదా క్రేప్లో కానీ లేకుంటే హాఫ్ పట్టు క్లాత్స్ కూడా దొరుకుతూ ఉంటాయి కదా, కాటన్ సిల్క్ క్లాత్స్ దొరుకుతాయి. అలాంటివి తీసుకుంటే కలర్ పోకుండా ఉంటాయండి. మీరు పొరపాటున కాటన్వి అట్లాంటివి అస్సలు వేయకండి. ఎందుకంటే కొన్నిసార్లు మనం ఇట్లా మంచి బ్లౌజులు కుట్టినప్పుడు కాటన్ లైనింగ్ లేదా కలర్ పోయేటివి ఏవైనా వేసినాం అనుకోండి, ఇంకా వాళ్ళు నీళ్ళల్లో తడిపినప్పుడు ఆ పైపింగ్కున్న కలర్ అంతా కూడా వచ్చి బ్లౌజ్ కంటి మొత్తం బ్లౌజ్ పాడైపోతుంది. అప్పుడు మళ్ళీ మనకే బ్యాడ్ నేమ్ వస్తుంది కదా. అందుకని మీరు పైపింగ్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయండి క్లాత్ చూసుకొని. ఈ విధంగా రౌండ్ అంతా కూడా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి కంపల్సరీగా. థ్రెడ్ వేయకుండానే పైపింగ్ థ్రెడ్ పైపింగ్ వచ్చే ఫినిషింగ్ లాగా ఉండేటటువంటి వీడియో నేను పైపింగ్ కూడా చేసి చూపించినానండి. ఆల్రెడీ వీడియో ఉంది, మీరు ఒకసారి చెక్ చేయండి ఆ వీడియో కూడా. అసలు థ్రెడ్ యూజ్ చేయకుండానే థ్రెడ్ పైపింగ్ లాగా వస్తుంది అనమాట పైపింగ్. ఇక్కడ చూడండి, ఇక్కడైతే నేను థ్రెడ్ వేస్తున్నాను, ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ వేస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, ఈ విధంగా థ్రెడ్ వేసినప్పుడు ఇట్లా ఫోల్డింగ్ చేసేటప్పుడు చూడండి మీకు క్లియర్గా చూపిస్తాను. ఖర్చులు ఉంటాయి కదా, మనకు బ్లౌజ్ వైపే ఉండాలన్నమాట. నెక్స్ట్ ఈ ఫోల్డ్ కూడా మనం బ్లౌజ్ వైపే రావాలి, ఓన్లీ థ్రెడ్ మాత్రమే బయటికి కనిపించాలండి. మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి. ఇప్పుడు ఇది మనం అటాచ్ చేసిన ఖర్చు ఉంది కదా, నెక్ పీస్ పైపింగ్ పీస్, ఆ ఖర్చు అంతా కూడా బ్లౌజ్ వైపే ఉండాలి, ఓకేనా. మధ్యలో థ్రెడ్ వచ్చేసి ఆ మళ్ళీ క్లాత్ కూడా పింక్ క్లాత్ ఏదైతే పైపింగ్ తీసుకున్నామో అది కూడా మనం బ్లౌజ్ వైపే ఫోల్డ్ చేయాలి. ఓన్లీ మనకు ఆ పైపింగ్ మాత్రమే, ఆ థ్రెడ్ మాత్రమే ఆ పింక్ క్లాత్తోని బయటకు వచ్చేటట్టుగా ఉండాలన్నమాట నీట్గా. అప్పుడైతే పైపింగ్ చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది.
చూడండి, మనము కొంచెం కొంచెంగా పెట్టుకు పెట్టి కుడుతూ ఉండాలి. థ్రెడ్ని లోపలికి ఆ క్లాత్ లోపలికి పెట్టేసి కుడుతూ ఉండాలి. పైపింగ్లు చాలా రకాలుగా చేస్తూ ఉంటారండి. మీకు ఏ మెథడ్ నచ్చుతుందో, ఏ మెథడ్ మీకు ఈజీగా ఉంటుందో ఆ మెథడ్లో కుట్టొచ్చు. నేను ఇక్కడ డబుల్ ఫుట్తోనే కుడుతున్నాను, పాదం ఏం చేంజ్ చేయలేదు. చూడండి, ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఖర్చులు కూడా మనకు బ్లౌజ్ వైపే ఉన్నాయి. జస్ట్ ఇట్లా మనం క్లాత్ని ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా కొంచెం మనం ఈ ఫింగర్స్తోని గట్టిగా పట్టుకోవాలండి. గట్టిగా మనం ఇట్లా మనం అదిపి పట్టినాం అనుకోండి, అప్పుడు నీట్గా ఫోల్డ్ అవుతుంది. ఆ పక్కనే మనం ఇట్లా బ్లౌజ్ పైన ప్లస్ ఈ పైపింగ్ ఈ రెండిటి మధ్యలో స్టిచ్చింగ్ వచ్చేటట్టుగా చూసుకోవాలన్నమాట. బ్లౌజ్కి పైపింగ్కి మధ్యలో ఇట్లా కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ రావాలి. ఒక్కసారి మనం ఎక్కువ లెంత్ కూడా తీసుకోలేము, తీసుకున్నా కూడా అంత నీట్గా రాదు. కొద్ది కొద్దిగా one inch one and half inch అంత ఇట్లా పెట్టుకుంటూ కుట్టుకుంటూ నెమ్మదిగా రావాలి. బ్లౌజ్ అంతట్లో లుక్ వచ్చేది మనకు నెక్తోనే కదండి. నెక్ ఫినిషింగ్ నీట్గా ఉంటేనే బ్లౌజ్కి అందం వస్తుంది. మరి బ్లౌజ్ అందంగా ఉంటేనే ఆ చీరకు అందం వస్తుంది. మీరు చీర ఎన్ని వేలన్నా పెట్టుకోనండి, ఆ బ్లౌజ్ కనుక బాగాలేదనుకోండి అసలు ఇంకా ఆ చీర లుక్కే పోతుంది. మీరు నార్మల్ శారీ కట్టుకున్నా కూడా మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ కానీ ఆ లుక్ కానీ బ్లౌజ్ చక్కగా ఉందనుకోండి, ఆ నెక్ అవంతా నీట్నెస్గా ఉందనుకోండి, సింపుల్గా కుట్టినా కూడా నీట్గా కుట్టినారనుకోండి, ఇంకా అసలు ఎట్లా అంటే ఆ శారీకి అందం వచ్చేస్తుంది ఆ బ్లౌజ్తో, అంత ఉంటుందండి బ్లౌజ్లో అయితే. చాలామంది కస్టమర్స్ చెప్తూనే ఉంటారు, బ్లౌజ్ బాగాలేకపోతే ఆ శారీ ఇంకా కట్టొద్దు అనిపిస్తుంది. ఇంకా మనకు కూడా ఇది పర్సనల్ ఎక్స్పీరియన్సే కదండి. మీలో ఎంతమందికి ఉంది ఇలాంటి ఎక్స్పీరియన్స్ కమెంట్స్లో రాయండి. ఈ విధంగా నెమ్మది నెమ్మదిగా మనం పైపింగ్ అంతా కూడా నెక్ చుట్టూ వేసుకుంటూ రావాలండి. సింపుల్గా ఈజీగా మనం ఈ విధంగా వేయొచ్చు పైపింగ్. నేను స్ట్రైట్ పీస్తోని కూడా మనం రౌండ్ నెక్కి పైపింగ్ ఎట్లా వేయొచ్చు అనేది కూడా నేను మీకు వీడియో చేసినానండి. కావాలంటే మీరు ఆ వీడియోస్ ఒకసారి ఛానల్లోకి వెళ్ళి మీరు అవన్నీ కూడా చెక్ చేయండి, పైపింగ్స్ ఏ విధంగా వేసినానో మరి మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఇప్పుడైతే థ్రెడ్ వేసినాను, థ్రెడ్ వేసే చేసినాను పైపింగ్, థ్రెడ్ లేకుండా వేసింది. నెక్స్ట్ స్ట్రైట్ పీస్తోని రౌండ్ నెక్కి కూడా వేసినాను, ఆ వీడియో కూడా ఉంటుందండి, చెక్ చేయండి. చూడండి, ఇప్పుడైతే ఇంకా బ్యాక్ నెక్కి పైపింగ్ అనేది ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఈ పైపింగ్ క్లాత్ ఏదైతే ఉంటుందో దాని నుండి మనం పైనుండి వేస్తున్నానండి స్టిచ్చింగ్. చూడండి, అంటే ఒక్క లెవెల్గా ఉండడానికి మనం పైనుండి వేస్తే నీట్గా వస్తుంది. ఇట్లా మొత్తం కూడా హెమ్మింగ్ చేయకుండా స్టిచ్చింగ్ వేసేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా ఎంత చక్కగా వచ్చేసిందో పైపింగ్. ఇప్పుడు ఈ బార్డర్ని నేను ఎట్లా కట్ చేసి patch work వేస్తానో చూపిస్తాను. ముందైతే బార్డర్ని స్ట్రైట్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఆపోజిట్ కలర్ తీసుకున్న శారీలో నుండి మనం కట్టు చెంగులో నుండి కొంచెం క్లాత్ తీసుకున్నా కూడా బాగుంటుంది ఆపోజిట్ కలర్ ఉంటే. ఈ రెండింటిని ఒకదానిపైన ఒకటి పెట్టి ఇట్లా అటాచ్ అయితే చేస్తున్నానండి.
మీరు రైట్ అండ్ రాంగ్ సైడ్ చూసుకొని జాయిన్ చేసుకోండి. ఈ విధంగా వచ్చేసింది చూడండి. ఒకసారి అయితే నేను ఐరన్ చేసుకుంటాను చూడండి. ఐరన్ చేసేసినాను, నీట్గా అయిపోయింది. ఎందుకంటే బార్డర్ కొంచెం ముడతలు ఉండే. అయితే చూడండి ఇట్లా మొత్తం కూడా నీట్గా వచ్చేసింది మనకు. ఇప్పుడు ఒక లైనింగ్ పీస్ అయితే వెనకాల సైడ్కి తీసుకోవాలి. ఇది నాకు బ్లౌజ్లో మిగిలిన లైనింగ్ పీసే ఉంది, అయితే నేను ఇక్కడ తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన మనము ఆల్రెడీ ముందు డిజైన్ కట్ చేసుకున్నాం కదా, ఏదైతే patch work కోసం అని చెప్పినాను కదా, ఆ క్లాత్ అనమాట ఇది. ఇది పైన వేసేసి మనం పిన్ పెట్టేసుకొని జస్ట్ మార్కింగ్ తీసేసుకుందామండి టోటల్గా. చూడండి కొంచెం క్లాత్ అడ్జస్ట్ చేసుకోండి, మీకు ఎంత క్లాత్ ఉందో దాన్ని బట్టి మనం కుట్టే డిజైన్ ప్లస్ ఇదంతా కూడా మనకు మైండ్లో ఉండాలి, ఎంత క్లాత్ ఉండాలి సైడ్లకు కూడా అనేది కూడా మనకు ఉండాలి. ఎందుకంటే స్టిచ్చింగ్ కరెక్ట్గా ఎడ్జ్ వరకు వస్తే కూడా మళ్ళీ పాడైపోతుంది బ్లౌజ్, మనకు కొంచెం ఎక్స్ట్రానే ఉండాలి క్లాత్. చూడండి ఈ విధంగా ఈ స్టార్ షేప్ అయితే నేను మధ్యలో గీసుకుంటున్నాను ముందు. ఇట్లా చూడండి ఈ షేప్లో ఉందన్నమాట మొత్తం ఇది. ఇప్పుడు patch work గోల్డ్ కలర్ది మనకు బ్లౌజ్ పైన కనిపించేది ఇంత కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఎంతైతే మార్కర్తో గీస్తున్నానో అంత కనిపిస్తుంది. అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నేను ఆ క్లాత్ అనేది కొంచెం పక్కన పెట్టేసి, నేను ఇప్పుడు గీసుకున్నాను కదా ఆల్రెడీ మార్కర్తో, ఆ మార్కర్ పైన ఈ స్టార్ నెక్ ఏదైతుందో అది షేప్ అనేది కుడుతున్నాను. ఫస్ట్ పాయింట్ దగ్గరకు వచ్చినాక నీడిల్ కిందకి దింపేసి ఇంకొక వైపు తిప్పుకోండి. ఇట్లా పాయింట్ కిందకి దింపితేనే కరెక్ట్గా వస్తుందండి, ఆ మూలలు అనేటివి కరెక్ట్ వస్తాయి అన్నమాట. చూడండి ఇప్పుడైతే నేను ఇది ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలేసి మిగతాది కట్ చేస్తున్నాను. కుట్టు దగ్గర కాకుండా ఒక హాఫ్ ఇంచ్ దూరం నుండి కట్ చేసి మధ్యలో ఒక కట్టు పెడుతున్నాను. ఆ వి షేప్ ఏదైతే వచ్చిందో అక్కడ ఒక కట్టు పెట్టినాను, ఈ పాయింట్ అది తీసేసినాను చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ మనము ఇట్లా దీన్ని సెట్ చేసుకుందాం. నెక్ని లైనింగ్ వెనకాలకి వేసేసి పేపర్ స్టిఫ్ కూడా పెట్టి కూడా కుట్టొచ్చు, కాకపోతే బార్డర్ స్టిఫ్గానే ఉందని చెప్పి నేను ఇంకా డైరెక్ట్ వేసేసినాను. పేపర్ స్టిఫ్ కూడా మనం దీంట్లో వేసి కూడా కుట్టుకోవచ్చు. చూడండి పైనుండి ఒక లైనింగ్ ఒక లైన్ అయితే వేస్తున్నాను, స్టిచ్చింగ్ ఎడ్జ్ నుండి వేస్తున్నా, కొనా నుండి చివర ఇట్లా పాయింట్ దగ్గరకు కొంచెం మనం సర్దుకుంటూ నీట్గా ఎక్కడ కూడా ముడత రాకుండా, ప్లస్ లోపల లైనింగ్ క్లాత్ బయటికి కనిపించకుండా నీట్గా బార్డర్ పైనే స్టిచ్చింగ్ వచ్చేటట్టుగా కుట్టుకోవాలి. కొంచెం టైం అయితే తీసుకోవాలండి మనం ఈ డిజైన్స్ కుట్టేటప్పుడు. తొందరపడి కుట్టినాం అనుకోండి ఇంకా డిజైన్ పాడైతే బ్లౌజ్ కూడా పాడైపోతుంది, కాబట్టి టైం అయితే తీసుకోవాలి డిజైన్ వాటికి కస్టమర్ నుండి.
చూడండి, ఈ విధంగా మనకు ఈ వి షేప్ అయితే వచ్చేసింది కదా. చూడండి, ఇప్పుడు ఇట్లా మనకు ఇంత అవసరము, అది పెట్టినాక కూడా మనకి ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అనేది చుట్టూ కూడా మనకు అవసరం ఉంటుంది. నేను మీకు చూపిస్తాను ఎట్లా వేయాలో, మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఎక్కడ కూడా. ఇప్పుడు చూడండి, ఇది ఒక మళ్ళీ నేను పైనుండి ఒక లైన్ గీసుకుంటున్నాను. ఇంత మనకు patch work అనమాట. ఇప్పుడు ఇది బ్లౌజ్ పైన వేసుకొని పెట్టి చూద్దాం ఎట్లొస్తుందో. బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుందండి. అయితే ఒకసారి మనకు సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ సైజ్ బ్లౌజ్తోని కూడా ఆ నెక్ డీప్ ఎంత ఉండాలో, ఇప్పుడు ఆ స్టార్ దగ్గ నెక్ దగ్గర నుండి కింద నడుము వరకు ఎంత ఉండాలో కూడా ఆ లెంత్ కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ పాయింట్ కరెక్ట్గా రావడానికి రౌండ్ నెక్ చూడండి, రౌండ్ నెక్ కదా ఇది, కరెక్ట్గా ఒకసారి ఇట్లా ఫోల్డింగ్ వేసుకుంటే మనకు ఇక్కడ కరెక్ట్ సెంటర్ పాయింట్ అనమాట. ఈ సెంటర్ పాయింట్ దగ్గర మనకు ఈ వి షేప్ ఉంది కదా, ఇది రావాలన్నమాట. అందుకని నేను ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. ఈ చాక్ పీస్ మార్క్ ఏదైతే ఉందో మార్కర్ది, అక్కడ కరెక్ట్గా ఆ లైన్కి ఆ వి షేప్కి కలవాలన్నమాట. అప్పుడే అది మిడిల్లో వస్తుంది. కొన్ని చిన్న చిన్న టిప్స్ అండి ఇవి, మీరు జాగ్రత్తగా వీటిని పాటిస్తేనే మీరు డిజైన్ నెక్స్ కుట్టగలుగుతారు. చూడండి, ఇక్కడ పిన్ చేసి పెట్టేసిన నేను కరెక్ట్గా పాయింట్ దగ్గర. చక్కగా ఇవంతా కూడా సైడ్స్ కూడా పిన్స్ పెట్టేసుకోండి. ఒక టూ త్రీ పిన్స్ పెట్టేసుకున్నారనుకోండి ఇంకా జరగకుండా ఉంటుంది. ఒకసారి బ్యాక్ నెక్ చూసుకుంటున్నాను. ఇక్కడ బ్యాక్ నెక్ హైట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, అది నేను ఇక్కడ పట్టి వేసుకుంటాను కదా, నడుము పట్టి, అది సరిపోతుందండి దానికి. ఇప్పుడు ఈ సైడ్స్ కూడా మనం ఏదైతే ముందుగాల అది లైనింగ్ పీస్ వేసేసుకొని మనము ప్యాచ్ వర్క్కి మార్కింగ్ చేసుకున్నానో మార్కర్తో, అక్కడికి మనము ఈ సైడ్స్ కూడా అంటే స్టార్ నెక్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకొని ఇట్లా పిన్స్ పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఒక స్టిచ్చింగ్ అయితే పైనుండి మొత్తం కూడా ఆ ప్యాచ్కి ప్లస్ ఈ బ్యాక్ పార్ట్కి వచ్చేటట్టుగా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. మనం పైపింగ్ వేసేటప్పుడు ఎక్కడైతే వేసినామో స్టిచ్చింగ్, అంటే పైపింగ్కి ఈ బ్యాక్ పార్ట్కి మధ్యలో వేస్తాం కదండి, ఆ పైపింగ్ పక్క నుండే వస్తుంది ఆ లైన్. అట్లానే సేమ్ ఈ ప్యాచ్ కూడా అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టార్టింగ్లో కొంచెం మనం రబ్ చేసుకోవాలి. ఇదంతా కూడా రౌండ్గా పైపింగ్ పక్క నుండే వచ్చేటట్టుగా చూసుకొని మెల్లిగా పిన్స్ తీసేసుకుంటూ ఒక్కొక్కటి స్టిచ్చింగ్ అయితే వచ్చేసేయాలి. మీకు ఏ చేయి నుండి అలవాటు ఉంటే ఆ చేయి నుండి వేసుకోండి. నేను ఎట్లా అయినా వేస్తాను, టూ సైడ్స్ నుండి నాకు అలవాటు ఎట్టయినా కూడా కుడతాను. చూడండి, ఇట్లా ఈ చివరికి వచ్చే వరకు కొంచెం రబ్ చేయాలి. ఇట్లా చిన్న కుట్టు పెట్టి పెట్టుకుంటే ఒకటే కుట్టు సరిపోతుందండి. ఒకవేళ మీకు డౌట్ ఏమన్నా అనిపిస్తే ఇంకో కుట్టు కుట్టండి. అన్ని కుట్లు పెడితే బాగుండదు అసలు. అందుకని ఒక చిన్న నెంబర్ పెట్టేసుకొని ఒకటే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా, అస్సలు దగ్గర నుండి కాకుండా కొంచెం మనం క్లాత్ ఇట్లా నెక్కి ఎట్లయితే డ్రెస్లకి మనం కొంచెం వెడల్పు క్లాత్ పెట్టుకొని పైపింగ్ చేస్తామో అట్లా మనం కొద్దిగా క్లాత్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు దాదాపుగా ఒక ఇంచ్ అన్న క్లాత్ ఇట్లా ఎక్స్ట్రా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఒకటి పావు ఇంచు పెట్టేసి ఒక పావు ఇంచు ఫోల్డ్ చేసినాం అనుకోండి, వన్ ఇంచు ఉంటుంది కదా. ఇప్పుడు అది కూడా ఎట్లా ఫోల్డ్ చేయాలనేది చూపిస్తాను. నెమ్మదిగా ఇట్లా మొత్తం బ్యాక్ పార్ట్ పక్కన అనేసి ఈ ప్యాచ్కి మాత్రమే ఈ క్లాత్ని కొంచెం ఇట్లా లోపల వైపు ఫోల్డ్ చేసేసి తర్వాత మనము బ్లౌజు కుట్టేటప్పుడు హెమ్మింగ్ చేసేటప్పుడు ఇది కూడా హెమ్మింగ్ చేసేయాలి. హెమ్మింగ్ ఎట్లా చేయాలంటే ఓన్లీ లైనింగ్ క్లాత్కి మాత్రమే అటాచ్ అయ్యేటట్టుగా చేయాలి. ఇప్పుడు ఈ పీస్ బ్లౌజ్ పైకి హెమ్మింగ్ అనిపించకుండా లైనింగ్కి మాత్రమే వచ్చేటట్టుగా చేయాలి. ఒకవేళ అట్లా మీరు హెమ్మింగ్ చేయకుండా వదిలేసినా కూడా ఏమీ కాదు, అది బయటికి ఏం కనిపించదు కాబట్టి వన్ ఇంచు వెడల్పుతోనే ఉంది కాబట్టి ఏ ప్రాబ్లం కాదు, వదిలేసినా నో ప్రాబ్లం. చూడండి, ఇట్లా నీట్గా వచ్చేసింది, ఎక్కడ బయట పోగులు రాకుండా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు మనం బ్యాక్కి టక్స్ వేసేసుకుందామండి. బ్యాక్ టక్స్ వేసుకోవడానికి ఇట్లా బ్లౌజ్ని హాఫ్కి మడత పెట్టేసి షోల్డర్ దగ్గర నుండి సెంటర్గా చూసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఈ టక్స్ వచ్చేసి ఒక నాలుగు ఇంచుల పొడవు వేయాలి. హాఫ్ ఇంచు కుట్టాలండి టక్. ఇప్పుడు మనం ఇట్లా తీసుకుంటాం కదా, హాఫ్ ఇంచు డిస్టెన్స్తోని మనం ఇట్లా షార్ప్గా కట్ చేయాలి. నాలుగు ఇంచుల పొడవు దగ్గర మనం షార్ప్గా ఎండ్ చేసేసేయాలి. ఇట్లా నీట్గా ఉంటుందండి. ఇట్లా వేయడం వల్ల మనము బ్లౌజ్ సగానికి ఫోల్డ్ చేసుకొని చిన్నగా కట్ పెట్టుకుంటే రెండు కూడా ఒకటే డిస్టెన్స్తోని వస్తాయి టక్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నడుము దగ్గర పట్టి వేసేస్తున్నానండి. ఒక ఇంచు వెడల్పు తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా పట్టి కుట్టేసుకొని పైనుండి ఒక స్టిచ్చింగ్ వేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా మనకి డిజైన్ అనేది రెడీ అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.